ఫేవరెట్ లేడీ కంటెస్టెంట్ ఎవరన్నా?
యష్మి గౌడ నీకు
మీరే అన్నారు కదా నా బాగుంటుంది అనేసి.
ఏ- ఆవిడ బాగుంటాయని చెప్పాను. ఫేవరెట్ అంటే నాకు Rohini Shivangi, my friend living legend Rohini వచ్చిందా? ఆ, రోహిణి నా ఫేవరెట్ కంటెస్టెంట్. చాలా అద్భుతంగా ఆడింది. మీరు ఫోర్టీన్త్ వీక్ చూసినట్టయితే ఒక టాస్క్లో తనకు చాలా అవసరం అని చెప్పేసి ఆ గేమ్లో కూడా ఫ్లాగ్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా ఆడింది. తను కూడా ఉంటే బాగుండు అనిపించింది ఫినాయిలో. బట్ తను నేను రెండు ఇద్దరం వేరు వేరు కాదు, ఇద్దరం ఒకటే. నేను కానీ ఎవరైనా సరే ఆ ప్లేస్లో ఒక కామెడియన్ ఎవరున్నా కూడా ఆ, తను వెళ్ళినా నేను వెళ్ళినా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. బట్ నేను వెళ్ళాను.
రోహిణి గారు కాకుండా ఇంకెవరన్నా?
రోహిణి గారు కాకుండా ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే బిగ్ బాస్లో లేడీ అన్న అందరు బాగా ఆడారు. ప్రేరణ నాకు టాస్క్లు పరంగా చాలా బాగా ఆడుతుంది. టాస్క్ తను ఒక ఫైటర్లా అనిపిస్తుంది. టాస్క్ల పరంగా చాలా బాగా ఆడుతుంది. ఆ పరంగా అయితే నాకు ప్రేరణ టాస్క్ల వైజ్.
అన్న, బిగ్ బాస్ హౌస్లోని నోన్ పర్సన్ ఉంటారు, తెలియని కొత్త వాళ్ళు ఉంటారు కదా. లోపలికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ అవుతారు. కానీ ఆల్రెడీ తెలిసిన పర్సన్ తోటి ఎక్కువ ఆ పరిచయం ఉన్న వాళ్ళతో ఆడినప్పుడు ఎలా ఉంటుంది, అన్నోన్ పర్సన్తో ఆడేటప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది?
బేసిక్గా అదే ఇప్పుడు మనం నబీల్ విషయానికి వస్తే ఇది ఇన్ఫ్లుయెన్సర్, సోషల్ మీడియా నుంచి వచ్చాడు, ఆ, మంచి వ్యక్తి. నాకు లోపలికి వెళ్ళిన తర్వాత లైక్ నిఖిల్, విష్ణుప్రియ వీళ్ళందరూ నాకు తెలుసు. వాళ్ళతో ముందు నుంచి నాకు ఫ్రెండ్షిప్ ఉంది. విష్ణుప్రియతో నాకు అరౌండ్ అరౌండ్ ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ ఉంది. బట్ నేను లోపలికి వెళ్ళి ఎక్కువ ఫ్రెండ్షిప్ నబీల్తో ఫ్రెండ్షిప్ అయింది నాకు. అంటే ఆయన మాట్లాడే విధానం కానీ ఏం కాకా ఏం సంగతే డార్లింగ్ అనుకుంటా మాట్లాడుతుంటే ఏదో మన దోస్తు గారు మాట్లాడి అనిపించింది. అందుకే నాకు నబీల్తో ఫ్రెండ్షిప్ అనేది కొంచెం వీళ్ళిద్దరితో ఇంతకుముందు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశాను, ఆ, నాకు తెలుసు వాళ్ళ బిహేవియర్ ఏంటి ఏదన్నా నాకు అన్నీ తెలుసు. కాబట్టి నబీల్తో అనేది కొంచెం కొత్తగా అనిపించింది. విష్ణుప్రియ మంచి ఫ్రెండ్, నైస్ పర్సన్, మంచి టాలెంటెడ్. అంటే ఒక్కొక్కరు ఒక గేమ్ స్టైల్ ఉంటుందన్న. తన పరంగా తను ఒక విధంగా ఆడుకుంటూ వెళ్ళింది. తన ఆట అది. తన ఆట గురించి మనం చెప్పలేం, ఎందుకంటే వాళ్ళ స్ట్రాటజీలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ గేమ్ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి. కాబట్టి ఒకరి ఆట గురించి చెప్పే అంత గొప్పవాడిని కాదు నేను
మీ పాత సీజన్
అన్న. తను బయట ఎలా ఉందో లోపల కూడా అలా ఉందన్న. తను అలానే కొంచెం ఆ, నవ్వుతూ సరదాగా ఫన్నీ ఫన్నీగా ఉంటూ, నేను చాలాసార్లు చెప్పాను హౌస్లో కూడా, నువ్వు బయట ఎలా ఉన్నావు లోపల కూడా అలా ఉన్నావు అని చెప్పాను నేను.
మీ పాత సీజన్ కి ఈ సీజన్ కి కామెడీతో కామెడీతో పాటు డాన్స్ కూడా బాగా చేస్తున్నారు అంటున్నారు, రీజన్ ఏంటంటే?
అదే అన్న, మన లైఫ్లో జీవితంలో మనం ముందుకెళ్తున్నప్పుడు చాలా నేర్చుకుంటాం. నేను కూడా కామెడీలో కానీ ఒక యాక్టర్గా ఒక నటుడిగా నేను చాలా నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాను లైఫ్లో. అప్పుడు సీజన్ ఫోర్లో ఉన్నప్పుడు మనకంత తెలీదు. అందరికి ఎవరికైనా సరే మీరు లైఫ్లో ఒక యాక్టర్ కానీ ఒక కెమెరామ్యాన్ కానీ మనకు మార్కెట్లో కొత్త కొత్త డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్ తీస్తుంటారు, కొత్త కొత్త యాంగిల్స్ పెడుతుంటారు. మీరు ముందుకెళ్తున్న కొద్దీ మేము అంతే కొంచెం కొన్ని నేర్చుకుంటాం లైఫ్లో. ఆ నేర్చుకున్నవే సీజన్ ఎయిట్లో నేను చూపించాను అంతే.
నా వెళ్ళే ముందు ఏ స్ట్రాటజీతో వెళ్ళారన్న మీరు?
నా హౌస్ లో ఉన్నప్పుడు
ఏం లేదన్నా, బేసిక్గా మనం ఏ ప్లాన్ చేసుకుని వెళ్ళినా కూడా వేస్ట్ ఆడ. ఎందుకంటే ప్రతి వారం ప్రతిరోజు అంత కొత్తగా ఉంటుంది ఆడ. వాళ్ళు పెట్టే టాస్క్ మనకు తెలియదు, వాళ్ళు ఆడించే ఆటలు మనకు తెలియదు. అదంతా బిగ్ బాస్ ఆడించే ఆట.
అన్న హౌస్ లో ఉన్నప్పుడు అసలు ఓటింగ్ ఎలా వేస్తున్నారు, ఏం చూసేస్తున్నారు అనే డౌట్ అయితే మీకు వచ్చింది.
ఎస్ వచ్చింది.
మరి బయటకు వచ్చిన తర్వాత మీకు చూస్తే ఏమనిపించింది?
బేసిక్గా అదే నేను చెప్పాను, ఇంట్లో బూతులు మాట్లాడుతున్నారు కొంతమంది, ఫౌల్ గేమ్లు ఆడుతున్నారు, డిస్రెస్పెక్ట్గా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళు నామినేషన్స్లో ఏమంటున్నారంటే ఆడియన్స్ మమ్మల్ని సేవ్ చేస్తున్నారు బ్రో, మిమ్మల్ని మీరు నామినేషన్ రండి అప్పుడు తెలుస్తుంది అని చాలా ఆరగంటగా మాట్లాడితే నాకు చాలా బాధ అనిపించింది. అవును కదా, బిగ్ బాస్ హౌస్లో ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో చాలా కెమెరాస్ ఉన్నాయి, కొన్ని లక్షల కోట్ల మంది జనాలు చూస్తున్నారు, ఫౌల్ గేమ్స్ బూతులు మాట్లాడుతుంటే జనాలు ఎలా సేవ్ చేస్తారని ఒకరోజు నేను జనాలకు చెప్పడం జరిగింది. ఏంటన్నా మీరు ఓట్లు వేస్తున్నారు, సేవ్ చేస్తున్నారు అని వాళ్ళు చాలా విచ్చలవిడిగా ఆరగంటకు చెప్తున్నారు, మమ్మల్ని జనాలు పది వారాలు సేవ్ చేశారు బ్రో అని చెప్తున్నారు, ఇలా బూతులు మాట్లాడాలని ఎంకరేజ్ చేస్తున్నారా, ఇలా ఫౌల్ గేమ్స్ ఆడవాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారా, అన్నీ చేసి మాకేమో ఎలిమినేట్ అయిపోయాను నేను. నాకు ఎప్పటికీ నాకు సీజన్ వన్ నుంచి ఇప్పుడు ఎప్పటికీ ఒక క్వశ్చన్ ఉందన్న, బిగ్ బాస్కి ఆట ఆడడానికి వెళ్ళాలా, నామినేట్ అవ్వడానికి వెళ్ళాలా? ఏమన్నంటే ప్రతి ఒక్కరు నామినేషన్కి రావాలి, నామినేషన్కి రావాలంటారు. వారంలో నామినేషన్ అనేది సోమవారం ఉంటుంది, మిగతా ఆరు రోజులు టాస్క్ ఉంటాయి, మన పర్సనాలిటీ చూపించుకోవాలి, ఫన్ చేయాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలి, ఇంకా మన బిహేవియర్ చూస్తారు. అంటే బిగ్ బాస్కి ఓన్లీ నామినేషన్ కోసం వెళ్ళాలా లేకపోతే ఆట ఆడడానికి వెళ్ళాలా అని నాకు వచ్చిన డౌట్ వచ్చింది. చాలామంది నామినేషన్ రాలేవు, నామినేషన్ అంటే భయం అంటారు. నాకు భయం ఉండదు, మీరు చేయండి దాన్ని. హలో మీరు నామినేషన్ హలో మీరు నా హలో మీరు నామినేట్ చేయండి, నేను దాన్ని డిఫెండ్ చేసుకుంటాను. మీరు నామినేట్ చేయకపోతే నా తప్పు కాదు కదా. అవినాష్ నామినేషన్కి రాడు, అవినాష్కి భయం నామినేషన్ అంటే అంటే అలా ఏం లేదు. ఒక వారం ఏమో రోహిణి సేవ్ చేసింది, తను అడగలేదు. ఒక వారం ఏమో రెండు వారాలు మెగా చీఫ్ అయ్యాను. నీ ఉన్నది పది వారాలు, పది వారాలు టికెట్ ఫినాల్ రెండు వారాలు తీసేయండి, ఎనిమిది వారాలు. ఎనిమిది వారాల్లో రెండు సార్లు మెగా చీఫ్ అయ్యాను, ఒకసారి రోహిణి సేవ్ చేసింది, ఒకసారి ఏమో ఇమ్యూనిటీ షీల్డ్ వాడాను.
ఇంకోసారి ఎలిమినేట్ అయితే నబీల్ ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చి నన్ను సేవ్ చేశాడు. మిగతా సార్ నన్ను ఎవరు నామినేట్ చేయలేదు, అది నా తప్పు కాదు కదా.
ఇప్పుడు టికెట్ టు ఫినాలే గెలవడం వల్ల మీ ఓటింగ్ డౌన్ అయ్యి ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నారు అనుకుంటున్నారా?
అందరూ ఏమంటున్నారంటే మీరు నామినేషన్కి రాకపోవడం వల్ల మీకు ఓట్ బ్యాంక్ లేదంటున్నారు. అంటే నేనేమంటున్నానంటే ఆడియన్స్కి ఆట చూసి వారం అంతా చూసి వీడు ఏమయ్యాడు, వీడిని వీడికి ఓటేయచ్చా అని చెప్పి ఓటేస్తే బాగుంటుంది నా అభిప్రాయం. లేదు ఫస్ట్ నుంచి నామినేషన్ ఉంటున్నా కదా, ఓటు వీళ్ళకి వేయడం అలవాటు అయిపోయింది కదా అని వాళ్ళకి వేస్తున్నారని చెప్పేసి కొంతమంది అంటున్నారు. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఓటు వేయడం ఓట్ బ్యాంక్ క్రియేట్ చేసుకున్నారు, ఓటు వేసి వేయడం అలవాటు అయిపోయింది కాబట్టి కంటిన్యూస్గా వీళ్ళకి ఓటు వేస్తున్నారు, కొత్తగా నామినేషన్స్కి వస్తే వాళ్ళు ఎలిమినేట్ అయిపోతున్నారు అని చెప్పేసి ఇలా అంటున్నారు. నాకు ఇప్పటికీ దీని మీద క్లారిటీ లేదు. యాక్చువల్లీ నామినేట్ అవ్వాలా అవ్వకూడదా, నామినేట్ వాళ్ళు చేయాలి. యాక్చువల్లీ నాకు నేను నామినేట్ అవ్వలేను కదా. ఫస్ట్ టైం గౌతమ్ నామినేట్ అవ్వగానే ఎలిమినేట్ అయిపోయాడు, ఫస్ట్ టైం వైల్డ్ కార్డ్ రాగానే. సెకండ్ నేను ఫస్ట్ టైం నామినేట్ అవ్వగానే నేను ఎలిమినేట్ అయిపోయాను. అండ్ లాస్ట్ రోహిణి ఫోర్టీన్త్ వీక్లో నామినేట్ అయింది, తను ఎలిమినేట్ అయిపోయింది.
మణికంఠ గురించి ఏం చెప్తారు సార్? బాగా ఇమిటేట్ చేస్తారు కదా మణికంఠ.
మణికంఠ చాలా నైస్ పర్సన్. నేను అప్పుడు కూడా హౌస్ నుంచి వెళ్ళిపోతుంటే తను ఉండాలని కోరుకున్నాను. తనకి మంచి పాజిటివిటీ ఉన్నప్పుడే తను బయటికి వెళ్ళిపోయాడు అని బయటకు వచ్చినాక తెలిసింది. తను ఉంటే బాగుండేది. మేము వచ్చిన తర్వాత అతనితో కొంచెం ఫన్ చేయించడము, అతనితో సరదాగా ఉండడం చేయడం జరిగింది. Nice cool person. అంటే నేను ఇంకా నిన్నే వచ్చాను కదన్నా, మొత్తం ఎపిసోడ్ చూ అన్నా. బేసిక్గా నేను చేసినవన్నీ వచ్చాయని చెప్పారన్న. అంటే లైక్ నేను కొన్ని చేసినా కొన్ని రాకపోవచ్చు, ఎడిటింగ్లో పోతుంటాయి, బట్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశారు.
అన్న గౌతమ్ అన్న గురించి ఏం చెప్తారన్న? ఎలిమినేట్ ఎలిమినేట్ అయిన పర్సన్ రన్నర్ అప్ అయింది కదా, తన జర్నీ గురించి ఏం చెప్తారు?
అదే అన్న, మనం ఎక్కడ నేను లైఫ్లో మనం పడిపోతాం కదా, ఎక్కడ పడిపోతాం అక్కడే మనం గెలవాలనుకుంటాము. ఆయన ఎలిమినేట్ అయ్యాడు. ఎలిమినేట్ అయిన తర్వాత చాలా గట్టి ఫైట్ చేశాడు గెలవడానికి, చాలా కసిగా అయ్యాడు టాస్కులు. గెలుస్తున్న అందరం అనుకున్నాము, నేను అనుకున్నాను వైల్డ్ కార్డ్కి వచ్చి గెలుస్తాడేమో అతను ఫైట్ చూసి. బట్ ఇందాక చెప్పాను, అతను రన్నర్ కాదు నా దృష్టిలో విన్నర్. అండ్ నేను ఎలిమినేట్ అయిన తర్వాత నేను మళ్ళీ గట్టి ముందు నుంచే కసిగా ఆడుతున్నాము, ఎలిమినేట్ అయ్యాం కదా అని చెప్పేసి వాళ్ళ మైండ్ ఉండిపోద్ది. అక్కడి నుంచి ఇంకా గట్టిగా ఆడడము, రెండుసార్లు మెగా చీఫ్ అవ్వడము అండ్ టికెట్ ఫినాల్ కొట్టడం, అది మాకు ఒక బూస్ట్ ఇస్తుంది మనకి ఎలిమినేషన్ అనేది. కొంచెం దానివల్ల మనకు కొంచెం ఫైర్ పెరిగింది, చూపించాం అంతే.
బిగ్ బాస్ అన్యాయం చేశాడు అనుకోవచ్చు మీ గోల్డెన్ బ్రీఫ్ కేస్ కానీ సిల్వర్ బ్రీఫ్ కేస్ కానీ ఇవ్వకుండా.
నాకా బిగ్ బాసా తప్పకుండా అన్యాయం చేశారు నాకు. ఆ సూట్ కేసు నాకు ఇస్తే పట్టుకొచ్చా. అప్పుడప్పుడు అనిపిస్తుంది భూమి వెనక్కి తిప్పి ఒకసారి మళ్ళీ మనం వెనక్కి పోతే బిగ్ బాస్ రిక్వెస్ట్ చేసి సూట్ కేసు పంపిస్తామని.
అంటే మీకు ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటారనే ఇవ్వలేదేమో.
మేబీ అయ్యి ఉండొచ్చు వీడికి సూట్.
లాస్ట్ టైం అన్ని రివీల్ చేశారు ఎంత ఉంటుంది అని చెప్పేసి, ఈసారి రివీల్ చేయలేదు.
ఏది కానీ అంటే కావాలనే చేశారంటారు.
అవును, అలాగే ఉన్నాను, ఎందుకంటే ప్రతి సీజన్ కొత్తగా ఉంటుంది, ట్విస్ట్ అండ్ టర్న్స్. ఇది వాళ్ళు కాన్సెప్ట్తో వస్తారు, వాళ్ళు డెఫినెట్గా మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
అంటే చాలా మంది స్టార్ బ్యాచ్ కి యాభై ఐదు లక్షలు ఇచ్చేసి మనం దొబ్బేద్దాం ఒక ప్లాన్ వేశారనేసి అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
అది నేను చెప్పలేను, అది రూమర్ కాబట్టి రూమర్లోనే బాగుంటుంది అన్నది. స్టార్ మా బ్యాచ్ అని నేను ఎప్పుడు మనకు అంత ఐడియా లేదు దాని మీద
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, బిగ్ బాస్ లో నవ్వు వచ్చే కామెడీ చేస్తున్నారు ఫ్యాన్స్ అన్నారు. అడ్డమైన ఎలివేషన్లు ఇచ్చి లేపకుండా ఇక్కడ కానీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటారు.
అన్న.
చాలా రోజుల తర్వాత ఒక నిజమైన కమెడియన్, ఓకే నవ్వు వస్తుంది, ఎవరిని నొప్పించకుండా ఒక మంచి కామెడీ చేశాడని ఫీలింగ్ అయితే వచ్చిందన్న ఒక ఎంఎస్ నారాయణ బ్రహ్మానందం. అలా అయితే మీకు ఫ్యూచర్ ఉందని మాకు అనిపిస్తుంది.
Thank you, thank you so much అన్న. ఒకసారి మీకు నా కామెడీ నచ్చితే ఒక్కసారి గట్టిగా thank you అన్న, thank you so much. మీ అందరికీ పేరు పేరున. నేను అక్కడ ప్రతిదీ చేసింది ఆన్ the స్పాంటేనిటీగా అప్పటికప్పుడు ఇవ్వడం, బిగ్ బాస్ చేయమంటే చేయడం, మా కిచెన్ టైమర్ కోసం కానీ ఫంటాస్కిల్ కానీ ప్రతిదీ, ఈ ఫ్యామిలీ వీక్లో పెళ్లి చూపులు కాన్సెప్ట్ కూడా అప్పటికప్పుడు అనుకుంది నేను, రోహిణి, తేజ. ప్రతి ఒక్కరికి thank you so much అన్న. మీ ప్రేమ ఆప్యాయతలు నాకు నిజంగా కప్పు గెలవడం ఇంపార్టెంట్ కాదు నాకు. డెఫినెట్గా నేను మళ్ళీ చెప్తున్నాను, కప్పు గెలిస్తే అది నెల, రెండు నెలలు, మూడు నెలలు గుర్తుంటుంది, ఇంకో సీజన్ వరకు గుర్తుంటుంది. బట్ ఇలా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తే జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. Thank you so much ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఇంట్లో ఉండి నాకు నేను నామినేషన్స్ ఉన్నప్పుడు ఓటు వేసిన వాళ్ళకి, నేను గెలవాలని కోరుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి thank you.
అలా వెళ్తారన్న బిగ్ బాస్?
మళ్ళీ డెఫినెట్గా నా అవసరం ఉందంటే ఎంత దూరాన్ని వెళ్తానన్నా.
అంటే అన్న సీజన్ ఫోర్ లో వచ్చి థర్టీన్ వీక్స్ వరకు ఉన్నారు కదా అన్న, ఇప్పుడేమో టాప్ ఫైవ్ వచ్చి నెక్స్ట్ టైం వెళ్తే డైరెక్ట్ కప్పు తీసుకొని వస్తారా అన్న?
అది మీరే ఓట్లు వేసి నన్ను గెలిపించారన్న. ఈ ఈసారి ఓటు రాలేదు నాకు, అందుకే టాప్ ఫైవ్లో వచ్చాను. ఈసారి మళ్ళీ వెళ్తే అవకాశం వస్తే ఓట్లు వేసి గెలిపించండి డెఫినెట్గా.
నా బిగ్ బాస్ రెండు సార్లు వెళ్ళారు కదా, బిగ్ బాస్ లో కంటెస్ట్ చేయడానికి మెయిన్ గా ఏం క్వాలిటీస్ ఉండాలి? అంటే వన్స్ కంటెస్టెంట్ గా అయ్యి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రతి కంటెస్టెంట్ కి ఈ క్వాలిటీస్ ఉండాలి అనేది ఏమైనా ఉన్నాయా?
అది బేసిక్గా ఆడిషన్ చేస్తారు, ఇంటర్వ్యూ చేస్తారన్న వాళ్ళు టీము. ఆ టీము బాంబే టీము ఇంటర్వ్యూ చేస్తారు. మా బిగ్ బాస్ ఉండడానికి సెలెక్ట్ చేసుకోవడానికి అర్హత ఏంటి అనేది వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. దాని గురించి మనకు తెలియదు. బేసిక్గా లోపల ఏంటంటే మనం ఎవరైనా తీసుకొస్తాం, వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఏంటనేది మనమే చూపించుకోవాలి, అది జనాలు డిసైడ్ చేస్తారు క్యారెక్టర్ అనేది. అంటే ఎమోషన్ దగ్గర ఎమోషన్ చూపిస్తారు కొంతమంది, లైక్ కోపం వచ్చినప్పుడు కోపం చూపిస్తారు, బాధ వచ్చినప్పుడు బాధ, ఆనందం వచ్చినప్పుడు ఆనందం చూపిస్తారు. అదనేది మనం చూస్తుంటే హౌస్లో ఉంటే మనకు తెలియదు. వాళ్ళు బయట ఎలా ఉంటారు, లోపల ఉంటారు. కొంతమంది పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు వాళ్ళ గురించి ఐడియా ఉంటుంది. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ గురించి తెలియదు కాబట్టి మనం జడ్జ్ చేయలేం.
మీరు హౌస్ లోకి వెళ్ళేటప్పుడు నబీల్ ఆల్రెడీ చెప్పారు.
అవును,
వెళ్ళిన తర్వాత గౌతమ్ గౌతమ్ వరకు కూడా చేంజ్ అయింది.
వాళ్ళిద్దరిలో బెస్ట్ అంటే ఎవరు ఎవరని చెప్తారు?
ఇద్దరిలో వాళ్ళ వాళ్ళ ఆట పరంగా నాకు తెలిసి ఇద్దరు బెస్ట్ అన్న. ఆ, ఎందుకంటే ఇందాక చెప్పాను, ఒక్కొక్కరికి ఒక మైండ్ సెట్ ఉంటుంది, వాళ్ళ ఆట ఆడే విధానం ఒకటి ఉంటుంది. వాళ్ళిద్దరు మైండ్ సెట్ వేరు కాబట్టి నాకు ఇద్దరు సూపరే, ఇద్దరు బాగా ఆడారు వాళ్ళకి ఇచ్చిన టాస్క్.
అన్న, ఈ సీజన్ హిట్ అవ్వడానికి మీరు కానీ టేస్టీ తేజ కానీ ఓమ్ని గారు మీ ముగ్గురే కారణం. ఫస్ట్ అయితే ఈ సీజన్ ఫ్లాప్ అన్నారు, మణికంఠ కొంచెం కంటెంట్ ఇచ్చారు, తర్వాత మీరే లేపారు అనుకోవచ్చు. సో మీరేమనుకున్నారు, ఈ సీజన్ లేయడానికి మీరే కారణం అనుకుంటారా?
అన్న నేనేమంటా అంటే ఒక సినిమా హిట్ అవ్వడం కారణం అందులో నటించిన ప్రతి ఒక్కరు, డైరెక్టర్ గారు, కెమెరామెన్ గారు, ప్రతి ప్రతి నటుడిది దాంట్లో ఆ, హస్తం ఉంటుంది, చెయ్యి ఉంటుంది, కష్టం ఉంటుంది. అండ్ ఇక్కడ మీ ముగ్గురమే కాదు, ప్రతి కంటెస్టెంట్ అందరు కలిసి దీన్ని హిట్ చేశారు. ఆ, మీ ముగ్గురమే కాదన్న, అందరి ప్రమేయం ఉంది, అందరు కష్టపడ్డారు, అందరం కలిసి ఈ సీజన్ హిట్ చేశారు.
చాలా మంది కంటెస్టెంట్లు చాలా గేమ్ ప్లాన్స్ చేసుకుని లోపలికి వస్తారు, అవి వర్కౌట్ అవ్వవు చాలా సార్లు.
ఓకే,
సార్, చాలా మంది కంటెస్టెంట్లు చాలా గేమ్ గేమ్ ప్లాన్స్ చేసుకుని వస్తారనమాట. ఇలా కామెడీ చేద్దాం, అలా చేద్దాం, అది వర్కౌట్ అవ్వదు. చాలా మంది వెళ్ళిపోతారు. బేబక్క అవ్వచ్చు, లేదంటే చంటి గారు అవ్వచ్చు, వీళ్ళ కామెడీ ఎవరికి వర్కౌట్ అవ్వలేదు. బట్ మీరు టూ టైమ్స్ వచ్చినా కూడా ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు. మీ కామెడీ కూడా చాలా జెన్యున్ గా ఉంది. అది మీకే ఎలా సాధ్యమైంది?
అదే అన్న, మనకు ఇప్పుడు మనకు ఒక పని అప్పచెప్పినప్పుడు దాన్ని ఆ, ఆ, చాలా నీట్గా దాన్ని ఫినిష్ చేయాలి. మనం ఒక నమ్మి మనల్ని ఒక మనిషి, ఆ, మనం నమ్మి లోపలికి పంపిస్తున్నప్పుడు దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వాలని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ గట్టిగా ఫిక్స్ అవుతాను నేను. అండ్ దీని నుంచి నాకు ఎన్నో అవకాశాలు వస్తాయని చెప్పేసి నేను ఫీల్ అయిపోయి లోపలికి వెళ్ళాను. డెఫినెట్గా నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాను, నవ్వించాను అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడే కాదు, ఏ ప్రోగ్రామ్ అయినా ఏ షో అయినా నా ఫన్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అన్న, డెఫినెట్గా.
అన్న, మీరు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే కామెడీ అనేది మీ యాక్టింగ్ కాదు, మీ నేచరే కామెడీ అని.
యా అన్న, నేను బయట కూడా ఇంతే ఉంటాను అన్న. సరదాగా నేను ఎవరితో ఫ్రెండ్స్తో సిట్టింగ్ చేసినా కూర్చున్నా అయినా ఎవరితో కలిసినా కూడా నేను బయట కూడా ఇదే నవ్విస్తుంటాను, నవ్వుతుంటాను. నేను లోపల కూడా అదే చేశాను అన్న. బేసిక్గా నేను స్కూల్ ఉన్నప్పటి నుంచే చాలా ఎంటర్టైన్ చేసేవాడిని. మిమిక్రీ అనేది నాకు చాలా ప్లస్ అయింది. అది
అన్న, జెన్యున్ గా ఒక్కటే చెప్పాలి, నువ్వు నిజం చెప్పాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తుందా లేదా బిగ్ బాస్? ఇది మాత్రం చెప్పు.
హండ్రెడ్ పర్సెంట్ నడుస్తుంది అన్న.
అది.